కార్తీక దీపం 2 టుడే జూలై 16వ తేదీ ఎపిసోడ్లో కాశీ గురించి జ్యోత్స్నతో మాట్లాడుతుంది దీప. దాసు బాబాయికి గతం గుర్తుకొచ్చిందని విన్నా అని జ్యోత్స్నను టెన్షన్ పెడుతుంది దీప. బాబాయిని కొట్టిన వాళ్లే నన్ను చంపాలని అనుకోవచ్చు, దశరథ్ను షూట్ చేయొచ్చు కదా అని దీప అంటుంది. మా డాడీని షూట్ చేసింది నువ్వే అని అందరికీ తెలుసులే అని జ్యో అంటుంది. నిజాలు మట్టిలో పాతిన విత్తనాల్లాంటివి, అవి ఏదో ఒకరోజు మొలకలై బయటకు వస్తాయని దీప వార్నింగ్ ఇచ్చినట్లు చెప్తుంది. తప్పుల నుంచి ఎంత తొందరగా బయటపడితే అంత మంచిది. మన తల్లిదండ్రులు మనల్ని కన్నందుకు బాధపడకూడదు. అలాంటి పరిస్థితి నీ తల్లిదండ్రులకు రానివ్వకు అని దీప వెళ్ళిపోతుంది. స్వప్న డ్రామా. దశరథ, సుమిత్ర నీ కన్నవాళ్లు, నా కన్నవాళ్లు కాదు. నేను గౌతమ్తో పెళ్లి నుంచి బయటపడతాను, కాని నింద నీ మీద పడేలా చేస్తాను. నేను బతుకుతుంది నా కోసమే. నా హ్యాపీనెస్ కోసం ఎవరు చచ్చినా సరే పట్టించుకోను అని జ్యోత్స్న మనసులో అనుకుంటుంది. మరోవైపు కాశీ రావడం చూసి కావేరితో గౌతమ్తో జ్యోత్స్నకు జరగాల్సిన ఎంగేజ్మెంట్ ఒకసారి ఆగిపోయింది కదా అని స్వప్న అంటుంది. అది విని స్వప్న తెలిసే అంటుందా అని కాశీ అనుకుంటాడు. అప్పుడందరూ దీప వదినదే తప్పని అన్నారు కదా. రెండోసారి వదినకు ఏం కాకూడదు అనే నా భయం. గౌతమ్, జ్యోత్స్నకు త్వరలోనే ఎంగేజ్మెంట్ అని స్వప్న చెప్తుంది. కాశీ షాక్. ఆ గౌతమ్ను మాత్రం జ్యోత్స్న చేసుకోకూడదు. గౌతమ్ కాదు జ్యోత్స్న కూడా ఫ్రాడ్ అని కావేరి అంటుంది. ఈ పెళ్లి, నిశ్చితార్థాలు అంతా ఒక నాటకం. గౌతమ్ చెడ్డవాడని జ్యోత్స్నకు తెలుసు. కాని ఆ విషయానికి దీపకు తెలియదు. దీపను కార్తీక్ జీవితంలో లేకుండా చేయడానికి తన నిశ్చితార్థం చెడగొట్టుకుని ఆ నిందను దీపపై వేసింది. ఒక రెస్టారెంట్లో జ్యోత్స్న, పారిజాతం మాట్లాడుకున్న మాటలు విన్నా. కార్తీక్ జీవితంలో దీప లేకుండా చేసేందుకే జ్యోత్స్న మళ్లీ ఎంగేజ్మెంట్ నాటకం ఆడుతుందని కావేరి చెప్తుంది. ఈ మాటలన్నీ బయట నుంచి విన్న కాశీ షాక్ అవుతాడు. జ్యోత్స్నను అమాయకంగా నమ్మానా అని అనుకుంటాడు. అంటే ఈ పెళ్లి జరగదు అంటావా అని స్వప్న అడిగితే, ఈ పెళ్లి జరగదు, దీపను ఇంటి నుంచి వెళ్ళగొట్టడమే వాళ్ల లక్ష్యం. ఈసారి దీపను ఏ రకంగా చెడ్డదాన్ని చేయబోతున్నారో అని భయంగా ఉందని కావేరి అంటుంది. జ్యోత్స్న అక్క మాటలు విని తప్పు చేశాను, ఇప్పుడు నేనేం చేయాలి అని అనుకుని లోపలికి వెళ్ళిపోతాడు కాశీ. అన్నయ్య చెప్పినట్లు కాశీ వినేలా చేశాను అని స్వప్న అనుకుంటుంది. నోరు జారిన పారు. పారిజాతానికి శ్రీధర్ ఫోన్ చేస్తాడు. నీ తలతిక్క మనవరాలికి ఎంగేజ్మెంట్ అంట కదా, ఆ గౌతమ్ వెధవ అని పబ్లిక్ టాక్. శివన్నారాయణ అల్లుడికి ఇంతవరకు ఆహ్వానం అందలేదని శ్రీధర్ అంటాడు. నువ్వు వచ్చిన రాకపోయినా ఈ నిశ్చితార్థం జరగదు అల్లుడు అనుకుంటూ హాల్లోకి వెళ్ళుంది పారు. అక్కడ శివన్నారాయణ, దశరథ్, కార్తీక్ ఉండటం చూసి కంగుతింటుంది. పారు ఏమంది పెద్దసారు అని కార్తీక్ మరింత రెచ్చగొడ.